Naxalism సిద్ధాంతపరంగా చూస్తే అదొక ఉద్విగ్నభరితమైన, భావోద్వేగభరితమైన సోషలిజం, సామాజిక భద్రత అంశాలను చూపెట్టగలిగేటువంటి అద్భుతమైన సిద్ధాంతం. కానీ ఆచరణలో కనుక చూసినట్లయితే Naxalism సిద్ధాంతం వల్ల అసువులు బాసిన అమరులు ఎందరో. వాళ్ళు అక్రమాలు అన్యాయాలు చేసిన వారు కావచ్చు, సామాన్యులు కావచ్చు. సామాన్యుల పక్షాన నిలబడి పోరాటం చేసిన నక్సలైట్ వ్యతిరేకులు కావచ్చు. Naxalism సిద్ధాంతం పరంగా అది ఒక హింసాత్మకమైన సిద్ధాంతం అని నమ్మి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన రవీందర్ రెడ్డి లాంటి వ్యక్తులు కావచ్చు, లేదా Naxalism చేతిలో అక్రమాలు అన్యాయాలు చేశారనే ఉద్దేశంతో నక్సలైట్ల చేతులతో చంపబడిన వ్యక్తులు కావచ్చు, లేదా ఇన్ఫార్మర్ల లేపంతో చంపబడిన సామాన్యులు కావచ్చు, హింసాత్మక చర్యలకు పాల్పడుతున్నారనే కారణంతో పోలీసుల చేత చంపబడిన నక్సలైట్లు కావచ్చు. ఎటు చూసినా, ఎటు నుంచి ఎటు చూసినా మనకు స్థూలంగా కనిపించేది హింసాత్మక వాతావరణమే. మరి ఈ సిద్ధాంతమేమో అద్భుతంగా ఉంది, ఆచరణలో మాత్రము ప్రాక్టికల్గా స్థానిక పరిస్థితుల్లోకి వెళ్ళి చూస్తే మాత్రము అన్ని హింసాత్మక చర్యలు, రక్తపు టేరులు పారిస్తున్న చరిత్రలు మాత్రమే మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు మనము ఇప్పుడు నక్సలైట్లు 1970 నుంచి ఇప్పటి వరకు మనం కనుక చూస్తున్నట్లయితే నక్సలైట్ల చేతిలో అసువులు బాసిన కేవలం ఇన్ఫార్మర్ నెపంతో ఇన్ఫార్మర్లుగా చనిపోయిన వారి సంఖ్య 12,000. ఇక నక్సలైట్లు వాస్తవానికి వీళ్ళు సమాజానికి ఏదో చేద్దాం, సేవ చేద్దాం అనుకుంటూ తుపాకీ చేతబూని అసువులు బాసిన వారి సంఖ్య దాదాపు 13,000.
నక్సలైట్లు హింసాత్మక చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, సమాజంలో హింసను రేకెత్తిస్తున్నారు అంటూ పోలీసులు ఉద్యమాలు వారిపై ఎన్కౌంటర్ల పేరునో లేదో అణిచివేత పేరునో వెళుతూ ఉంటే నక్సలైట్ల చేత చంపబడిన పోలీసులు దాదాపు 4000. ఇంకా ఇది కొన్ని అధికారిక లెక్కలు మాత్రమే. సామాజిక కార్యకర్త భాను ప్రతాప్ 2023 లెక్కల ప్రకారంగా అందించిన వివరాలు కేవలం ఇన్ఫార్మర్ల రెమంతో సామాన్యులు నక్సలైట్ల చేతిలో హత్యకు గురి కాబడిన వ్యక్తులు 12,000గా సామాజిక కార్యకర్త భాను ప్రతాప్ 2023 ఇచ్చిన నివేదిక ప్రకారంగా ఈ సంఖ్య. అదేవిధంగా ఎన్సిఆర్పి సభ్యురాలు మహేశ్వరి ఇచ్చిన లెక్కల ప్రకారంగా చనిపోయిన పోలీసుల విలువ 4,000. మానవ హక్కుల సంఘాలు పోలీసుల చేతిలో నక్సలైట్లు మరణించిన సంఖ్య 13,000. చూడండి, ఇదొక సర్కిల్, ఇదొక వలయం, ఇదొక సామాజిక సమరసత, లేకపోతే ఈ సమాజంలో సమాజాన్ని నిర్మిస్తామంటూ ఏర్పరచుకున్న ఒక లైన్లో చనిపోయిన మృతుల సంఖ్య దాదాపు ఇంకా మనకు తెలియని వివరాలన్నీ కలుపుకుంటే కూడా దాదాపు 50,000కు పైగా ఈ మరణాల లెక్కలు మనకు కనిపిస్తాయి. అది పోలీసులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఇన్ఫార్మర్ల నెమ్మంతో నక్సలైట్లు చంపిన వ్యక్తులు కావచ్చు, లేదా సానుభూతి పరుల పేరుతో పోలీసులు తీసుకున్న చర్యలు కావచ్చు. ఇవన్నీ లెక్క పెడితే కనీసము ఒక 50,000 సంఖ్య మనకి ఇక్కడ కనబడుతుంది. మరి వీళ్ళంతా ఎవరు? ఈ చనిపోయిన వారంతా ఎవరు? ఏ పాకిస్తాన్ నుంచో, ఆఫ్ఘనిస్తాన్ నుంచో, బంగ్లాదేశ్ నుంచో ఈ దేశంపైకి దండెచ్చిన వ్యక్తుల కాదే. వీళ్ళంతా కూడా ఈ సమాజాన్ని, ఈ సహృద్భావ వాతావరణాన్ని నెలకొల్పి సోషలిజాన్ని నమ్మి, సోషలిజం అనే సిద్ధాంతం ఎక్కడో చైనాలో, రష్యాలోనో మావో లెనిన్ల ఆలోచనల మేరకు ప్రపంచవ్యాప్తంగా కొంత పయనించి ఎక్కడా కూడా ఫెయిల్ అయ్యి, ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఫెయిల్ అయ్యి, కేవలం చైనా, రష్యాలో కూడా ఫెయిల్ అయ్యి భారతదేశంలో ఇప్పటి వరకు కూడా పట్టుకు వేలాడుతున్న ఒక ఫెయిల్ అయిన సిద్ధాంతం.
ఇందాకనే మీరు దాన్ని అద్భుతమైన సిద్ధాంతం అన్నారు. సిద్ధాంతపరంగా సమాజాన్ని ఏర్పరచుకోవడానికి, సోషలిజాన్ని ఈ వాతావరణ సమాజంలో నెలకొల్పడానికి నక్సలైట్ సిద్ధాంతం అద్భుతమైంది అని ఇందాక మొదట్లోనే మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు ఫెయిల్ అయిన సిద్ధాంతం అంటున్నారని మీరు అనొచ్చు. అది సిద్ధాంతపరంగా చూసినప్పుడు మాత్రమే సోషలిజం అనే మాట మనకు వినసొంపుగా ఉంటుంది. కానీ ఆ సిద్ధాంతం అనే మాట, ఆ సిద్ధాంతం అనే సిద్ధాంతం మనస్సులో లేని వ్యక్తికి తుపాకీ చేతకిచ్చి అడవుల్లోకి పంపితే వాడు చేసేది మానవ హననం. తోటి భారతీయుణ్ణి చంపడమే వాని లక్ష్యంగా మారిపోయింది. ఎన్నడో ఇంటికాడ తనకు నచ్చని వ్యక్తి ఇంటి మీద వాలిన కోడి నా ఇంటి మీద వాలుతుందా, వాడు పంపించాడు, ఆ కాకిని వాడే పంపించాడు, వాణ్ణి నేను చంపంది వదిలిపెట్టద్దు అని దానికి తుపాకీ కావాలి. ఆ తుపాకీ నక్సలైట్ల దగ్గర దొరుకుతుంది. ఆ నక్సలైట్లలో నేను చేరితే వాణ్ణి చంపొచ్చు, నా పగను తీర్చుకోవచ్చు. ఒకడు ఆలోచించాడు ఇలా. ఇంకొకడు, నేను వెళుతూ ఉంటే నా ఇంటి ఆడదానికో లేకపోతే వేరే రకంగా ఇంకొక ఆడదానికో లేకపోతే ఒక ఆడామె తను ఒక మంచి వాతావరణంలో పెరుగుతూ ఉంది, అవతల వ్యక్తి ఒక దుర్బుద్ధి కలిగిన వ్యక్తి, వాడు దీన్ని చెరబట్టాడు. కానీ చెరబట్టిన దానికి మనం చట్టాలు వ్యవస్థలు ఎన్ని ఏర్పరచుకున్నాం. ఈ చట్టాలు వ్యవస్థల ద్వారా తనకు న్యాయం జరగడం లేదు అనే ఆలోచనతో ఆమె దారి తప్పి ఈ యొక్క సోషలిజం సామాన్యుల చెంత ఆయుధం ఉంటే, నా చేతిలో కూడా ఆయుధం ఉంటే నాకు ఇవాళ ఈ అన్యాయం జరగకపోయేది అంటూ అడవుల్లోకి వెళ్ళింది. సిద్ధాంతమేమో తెలియకుండానే తుపాకీ పట్టింది. ఇంకొక వ్యక్తి తనకు సంబంధించిన ఒక వ్యవసాయ భూమిని కావచ్చు లేదా కొంత ఆస్తిని కావచ్చు, ఒక డబ్బున్న వ్యక్తి దగ్గర కుదవ పెట్టి అప్పు తీసుకున్నాడు. కానీ అప్పు తీసుకునేటప్పుడు ఆ వ్యక్తి దుష్టుడు అన్న సంగతి మర్చిపోయాడు. అప్పిచ్చినవాడు దుష్టుడు, దుర్మార్గుడు అన్న సంగతి తను మర్చిపోయాడు. కొంత కొంత శ్రమదానం చేసో లేక ఏ రకంగానో అప్పు తీర్చాడు.
ఆ అప్పు తీర్చినప్పటికీ కూడా ఆ దుష్టుడు, దుర్మార్గుడైనటువంటి ఆ వ్యక్తి ఇతని భూమిని, ఆస్తిని తిరిగి ఇవ్వలేదు. సామాన్యుడైన ఈ వ్యక్తి, నాకు న్యాయం జరగాలంటే ఈ చట్టాలు, ఈ వ్యవస్థ నాకు పనిచేయడం లేదు, నేను తుపాకీ పట్టుకొని న్యాయాన్ని సాధించుకుంటాను అని వెళ్ళాడు. ఎవరు వెళ్ళారు? సిద్ధాంతం అంటే ఏమిటో తెలియని, సిద్ధాంతం గురించి అవగాహన లేని ఒక ఆవేశపరుడు తన వ్యక్తిగత న్యాయం సంపాదించుకోవడానికి అడవుల్లోకి వెళ్ళాడు, తుపాకీ పట్టాడు, వచ్చాడు, ఎవరైతే ఉన్నారో వాడిని చంపేశాడు. ఇది ఒక రకంగా కొంత తక్షణ న్యాయం జరిగినట్లుగా మనకు కనబడతా ఉంటుంది. కానీ ఇందులోనే సిద్ధాంతం మూటగట్టి చిల్కోయకు తరిగేసి అరుగు అటక మీద పెట్టేసి ఎవడైతే డబ్బులున్నాయో, ఎవని దగ్గరైతే డబ్బు పోగుపడిందో, ఎవడైతే సమాజంలో పేరెన్నిక కలిగిన వ్యక్తిగా మసులుకుంటున్నాడో, పేరు పొందుతున్నాడో, వ్యవస్థను శాసించగలుగుతున్నాడో వాడి దగ్గరికి వెళ్ళి తుపాకీ పేర, బాగున్నారా సార్, మనం ఉద్యమం నిర్వహించాలంటే ఆర్థిక వనరులు కూడా అవసరం, దానికి మీ తోడ్పాటు అవసరం, మా తోడ్పాటు కూడా మీకు ఉంటుంది, కాబట్టి మా ఉద్యమ నిర్మాణం కోసం మీరు సర్వత్రా సహాయం చేస్తారని తుపాకీ సాక్షిగా మాట్లాడుతున్నాను, మాట్లాడాడు. ఇవన్నీ నగ్న సత్యాలు. సిద్ధాంతం లేదు, సిద్ధాంతాన్ని అటక మీద పెట్టేశాడు. ఉద్యమాన్ని నిర్వహించడానికి డబ్బులు కావాలంటూ మార్కెట్లో తిరిగాడు. సిద్ధాంతం అటకెక్కింది, డబ్బు సంపాదనే వేటైంది. అందరూ అనను నేను, ఈ పని చేసింది అందరూ అనను, కానీ ఇప్పుడున్న Naxalism సిద్ధాంతం పేర కాకుండా దాదాపు 90% ఇటువంటి వ్యక్తులే అని చెప్పి నేను పక్కా మాట్లాడతాను. వీళ్ళందరూ కూడా సిద్ధాంతంని అడుక్కు పెట్టేసి అటక మీద ఎక్కేసి కేవలం డబ్బు సంపాదన కోసం మాత్రమే మార్కెట్లో ఉన్న పెద్ద మనుషులకు తుపాకీని చూపెట్టి ఊడిగం చేశారు.
తుపాకీ చూపెట్టి అతన్ని కంట్రోల్ చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోండి, తుపాకీ చూపెట్టి వారిని కంట్రోల్ చేశారా? తన అన్యాయాలను కంట్రోల్ చేశారా? తన వ్యాపారాన్ని కంట్రోల్ చేశారా? తన యొక్క అక్రమాలను కంట్రోల్ చేశారా? తన భూదాహాన్ని కంట్రోల్ చేశారా? తన యొక్క వ్యాపార విస్తరణను కంట్రోల్ చేశారా? ఏదీ లేదు. కేవలం అతని వ్యాపారానికి నీ తుపాకీని సిద్ధాంతం పేర, Naxalism పేర ప్రజలను మోసగిస్తూ ఉన్న ఒక వ్యవస్థ వారికి అండగా నిలబడింది. తుపాకీ నీడలో ఆ వ్యాపారి, ఆ భూదాహం కలిగిన వ్యక్తి, ఆ వ్యాపార ధనదాహం కలిగిన వ్యక్తి మరింత విజృంభించాడు, మరింత అక్రమాలకు పాల్పడ్డాడు, మరింత నేరాలకు పాల్పడ్డాడు. వానికి దన్నుగా ఈ సిద్ధాంతం పేర ఏర్పడిన తుపాకీ అండగా నిలబడింది. కానీ పైకి మాత్రము మేము బూర్జువా వ్యతిరేకులము, మేము భూస్వామ్య వ్యతిరేకులము, మేము పెట్టుబడిదారి వ్యతిరేకులము అని నినాదాలు ఇస్తూ ముందటికి సాగారు. వాస్తవం కాదా ఇదంతా? వాస్తవం కాదా అబద్ధాలా అనేది కూడా మీరు మీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా ముందుకెళ్తే అనేక రకాలైన వ్యక్తిగత ఆలోచనల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత పగల కోసం తుపాకీ చేపట్టి ఆస్తులు కూడబెట్టుకున్న వ్యక్తులే మనకు సమాజంలో కనబడతారు. ఇంకా ముందుకెళితే ఎప్పుడైతే ఇటువంటి వ్యవస్థ దాపురించిందో ప్రభుత్వం గుర్తించి ఈ వ్యవస్థ ద్వారా సిద్ధాంతం లేని వ్యక్తులు అడవుల్లోకి వెళ్ళి ఈ Naxalism ప్రభావంతో తుపాకీ పట్టుకొని తోటి భారతీయులను చంపుతున్నారు అనే ఆలోచనతో వారిపై ఉక్కుపాదం మోపింది. మీరు చూడండి, ఎందుకు ఉక్కుపాదం మోపింది అంటే ఇంతమందిలో ఈ 12,000 మంది దాదాపు సామాన్యులు, కేవలం ఇన్ఫార్మర్ల నెపంతో నక్సలైట్లు హతమార్చిన సామాన్యులు. ఇక్కడ పోలీసులు నక్సలైట్లను హతమారుస్తున్నారనే నెపంతో కారణం లేకుండా రోడ్డుపై వెళుతున్న లేదా జీపుల్లో వెళ్తున్న పోలీసులపైకి మందు పాతరలు పేల్చి దాదాపు 4,000 మంది పైగా చంపబడిన నక్సలైట్ల చేతిలో చావును తెచ్చుకున్న వ్యక్తులు. వీళ్ళందరికీ ఏమి సంబంధం? ఈ పోలీసులు అంటే నక్సలైట్లను వ్యతిరేకించారు, వాళ్ళని చంపడానికి వెళ్ళారు అనుకుందాం. ఈ 12,000 మంది ఏం చేశారు? ఏం చేశారు వీళ్ళంతా?
సామాన్యులు వీళ్ళంతా కూలీనాలి చేసుకునే అతి సామాన్య పేదలు. ఇటువంటి పేదలను నక్సలైట్లు చంపడానికి సిద్ధాంతం ఎక్కడ పోయింది? అలాంటి సిద్ధాంతంలో, ఇలాంటి వ్యవస్థలో Naxalism అనేది దారి తప్పింది అనడానికి నేను మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా వీళ్ళు చంపిన వ్యక్తుల్లో ఏ కార్పొరేట్ వ్యక్తి ఉన్నాడు, ఏ బడా రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఏ స్వార్థ, వీళ్ళందరూ బడా రాజకీయ నాయకుడు, కార్పొరేట్ వ్యక్తి అంటే మీరు గ్రహించాల్సింది ఇక్కడ ఎవడైతే అన్యాయంగా అక్రమంగా ఆస్తులు భూదాహము ధనదాహము చేస్తున్న వ్యక్తులు ఎవరున్నారు? నేను రాజకీయ నాయకుల్లో కావచ్చు, కార్పొరేట్ వ్యక్తుల్లో కావచ్చు. ఇవాళ కార్పొరేట్ వ్యవస్థకు Naxalism లేదా ఈ మావోయిజం, లెనినిజం పూర్తిగా వ్యతిరేకం. కానీ చైనాలో వాళ్ళు చేస్తున్నది ఏమిటి? పూర్తిగా కార్పొరేటీకరణ. కానీ ఇక్కడ మాట్లాడుతున్నది ఏమిటి? కార్పొరేట్ వద్దు, భూస్వామ్య వ్యవస్థ వద్దు, పెట్టుబడిదారీ విధానం వద్దు. మరి పెట్టుబడిదారీ విధానం వద్దు, భూస్వామ్య వ్యవస్థ వద్దు, మరి ఇవన్నీ పెట్టుబడిదారీ విధానం వద్దు అన్నట్లయితే ఇప్పుడున్న జనాభా దాదాపు భారతదేశంలోనే 150 కోట్ల జనాభా పెరిగింది. ఈ 150 కోట్ల జనాభాకు తిండి పెట్టేటోడెవడు? తిండి పెట్టేటోడెవడు? వారికి ఆర్థికంగా ఆదుకునేవాడెవడు? అంటే ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులు మనువాదాన్ని తీసుకొస్తా ఉన్నాయి అంటే మీరు పెట్టుబడిదారీ విధానం వద్దు అంటే ఇప్పుడున్న ఆ టెక్నాలజీ వ్యవస్థ ఏది కూడా ఉండదు. మరి రోడ్లు ఉండవు, ఫోన్లు ఉండవు, బండ్లు ఉండవు, వెహికల్స్ ఉండవు, వాహనాలు ఉండవు, ఏది ఉండవు. మళ్ళీ పాత రాతి యుగం నాటి యుగానికి వెళితే రాతి పనిముట్లతో వ్యవస్థలోకి వెళ్ళి జంతువులను వేటాడము, లేకపోతే కందగడ్డలు మళ్ళీ తవ్వుకొని తినడము లాంటిది చేయాల్సిందే కదా. అంటే ఎవరు ఎవరిని ఇలా ఎక్కడ ఎవరిని మనువాదులని మాట్లాడాలి? ఇది కూడా సిద్ధాంతపరంగా ఆలోచన రేకెత్తే అంశంగా ఈ నక్సలైజ్ భావజాల సిద్ధాంత గల వ్యక్తులు ఎవరున్నారో ఆలోచించాలి. అంటే ఇక్కడ నేను నక్సలైజ్ సిద్ధాంతాన్ని సమర్థిస్తూనే, ఏదైతే సోషలిజం సిద్ధాంతాన్ని సమర్థిస్తూనే సోషలిజాన్ని దారి తప్పించారు, సోషలిజాన్ని భ్రష్టు పట్టించారు, సోషలిజం పేర దండుకున్నారు, మూట కట్టుకున్నారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. janamgonthu వేదికగా నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఇక వార్తలోకి వద్దాం మళ్ళీ. ఎవరు ఎవరిని ఏ బడా అక్రమార్కుణ్ణి సోషలిజం పేర హతమార్చింది లేదు, అక్రమాన్ని అడ్డుకున్నది లేదు. కానీ సామాన్యులైన ఇన్ని వేల మంది మరణానికి మాత్రం ఈ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు హతమార్చారు. వారు కూడా చంపబడ్డారు. అంటే మనల్ని మనమే ఎక్కడనో పాకిస్తాన్ బార్డర్లోనో లేదా ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లోనో ఇటు బంగ్లాదేశీయుడు మన దేశం పైకి, మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, మన సంస్కృతిని నాశనం చేయడానికి వస్తున్న ఒక క్రూరత్వపు ఆలోచనతో వస్తున్న వ్యక్తులు కాదు వీళ్ళంతా. కేవలం మన భారతీయులుగానే, మన సమాజంలోనే, మన చుట్టాలే, మన బంధువులే, మన అన్నదమ్ములే. తన అన్న నాకంటే ముందు పుట్టి ఆస్తిని కొంత వెనకేసుకున్నాడు, పొత్తులో ఉండంగా నాకున్న 4 ఎకరాల భూమిలో వ్యవసాయం చేసి తను కొంత ఆర్థికంగా పొత్తులో ఉండంగానే వెనకేసుకున్నాడు, నేను వచ్చేసరికి నాకు అప్పులు మిగిల్చాడు మా అన్న, కాబట్టి నేను మా అన్నను చంపాల్సిందే, మా అన్నను చంపితే నాకు న్యాయం లభిస్తుంది. ఇదండి సిద్ధాంతం. ఇప్పుడు మారిపోయిన సిద్ధాంతం ఇది. ఇలాంటి సిద్ధాంతంలో ఇప్పుడు కమ్యూనిస్టులు బ్రతుకుతూ ఉన్నారు. వీరి కోసము కొంతమంది కమ్యూనిస్టులు మాట్లాడుతూ ఉన్నారు, ప్రత్యేకంగా ఛానళ్ళు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. మీరు చంపేస్తారా, మీరు చంపేస్తారా, తోటి భారతీయులనే చంపేస్తారా, తోటి సాటి మనుషులనే చంపేస్తారా, చంపడానికే మీరు ప్రభుత్వాలను నడుపుతున్నారా, మరి మీరేం చేస్తున్నారు అంటే సిద్ధాంతం పేర తోటి సామ్యాలను చంపడానికే మీరు సోషలిజం పేర అడవుల బాట పట్టారా, సోషలిజం పేర తుపాకీ పట్టారా, సామాన్యులను చంపే హక్కు మీకెవరిచ్చారు? ఒక మనిషిని చంపితే అంటే మిమ్మల్ని పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే ఏదైతే అది నష్టము కష్టము మమ్మల్ని హననానికి పాల్పడుతుంది అని మీరు గొంతెత్తుతున్నారే, మరి మీరు సామాన్యమైన వ్యక్తిని ఇన్ఫార్మర్ నెపంతో కేవలము మా సమాచారాన్ని పోలీసులకు ఇచ్చాడనే అనుమానంతో చంపినప్పుడు దాన్ని మీరేం సమర్థించుకుంటారు? దానికి మీ దగ్గర ఎందుకు సమాధానం లేదు? ఇది తప్పకుండా ఈనాటి Naxalism ప్రభావానికి గురవుతున్న వ్యక్తులు, ఆ సిద్ధాంతానికి ఆకర్షితులవుతున్న వ్యక్తులు ప్రాక్టికల్గా ఏం జరుగుతుందనే విషయాల్ని ఆలోచించి ముందడుగేయాలి. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ Naxalism ప్రభావం మూలంగా అడవుల్లోకి వెళ్ళి తుపాకీ చేతబట్టి తాము దారి తప్పామని గ్రహించి ఉన్నారో వాళ్ళను ఖచ్చితంగా జనజీవన స్రవంతిలోకి రమ్మని janamgonthu వేదికగా ఆహ్వానిస్తున్నాం. మీకు తప్పకుండా janamgonthu అండగా నిలబడుతుంది. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన ఏదైతే మీరు ఏదైతే దారి తప్పారో ఆ దారి తప్పి జనజీవన స్రవంతిలో గనక వచ్చినట్లయితే ప్రభుత్వం మీకు ఇచ్చే వెసులుబాటు ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో మా janamgonthu కూడా మీకు కృషి చేస్తుంది. సత్ఫలితాలు సాధించే దిశగా సహృద్భావ వాతావరణంలో సమాజాన్ని ఏర్పరచుకునే దిశగా janamgonthu కృషి చేయడానికి ఎల్లప్పుడూ సదా సిద్ధంగా ఉంటుంది. కానీ మూర్ఖత్వపు ఆలోచనతో సాటి భారతీయుణ్ణి, సాటి అన్నదమ్ముల్ని, సాటి తోబుట్టువుల్ని చంపుకునే సిద్ధాంతం మనకొద్దు. చంపుకునే సిద్ధాంతం మనకొద్దు. ఇది కూడా అంతర్జాతీయంగా ఒక దేశాన్ని ఇంకొక దేశం నిర్వీర్యం చేయాలనే ప్రపంచవ్యాప్త కుట్రల్లో భాగంగానే ఈ Naxalism అనే సిద్ధాంతం కూడా అనేది విషయం ఆలోచించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయునిలో ఉంది, ప్రతి ఒక్క మనిషిలో ఉంది. అది ఉండాలి కూడా. జై హింద్, భారత్ మాతాకి జై.